వైసీపీని గెలిపిస్తే సహకార చక్కెర కర్మాగారాలను ఆధునీకరిస్తామని, రైతులకు అండగా ఉంటామని పాదయాత్రలో ఉత్తరాంధ్ర ప్రజలకు జగన్ హామీ ఇచ్చారు. కానీ గద్దెనెక్కాక ఆ మాటను గాలి కుదిలేశారు. రైతుల ఆశల్ని ఆవిరి చేశారు. విజయనగరం జిల్లాలోని భీమసింగి చక్కెర కర్మాగారం మూతపడేలా చేసి ప్రత్యక్షంగా, పరోక్షంగా వందలాది కార్మికులను రోడ్డున పడేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులు, కార్మికుల మోముల్లో కొత్త ఆశలు చిగురించాయి. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తమకు ఇచ్చిన హామీని నెరవేరుస్తారని ఎదురు చూస్తున్నారు.
విజయనగరం జిల్లాలోని ఏకైక సహకార చక్కెర కర్మాగారం Vijayarama Gajapati cooperative sugars limited. Bhimasingi చక్కెర కర్మాగారంగా పిలుచుకునే ఈ ఫ్యాక్టరీ రాష్ట్రంలోనే పేరుగాంచింది. నాలుగున్నర దశాబ్దాల పాటు రైతులకు సేవలందించింది. యంత్రాలు తరచూ మొరాయిస్తూ ఉండటంతో ఫ్యాక్టరీ పునర్వ్యవస్థీకరణకు రెండు వేల ఇరవైలో నిపుణుల కమిటీతో పాటు ముగ్గురు మంత్రుల బృందాన్ని వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఆగస్టులో కర్మాగారం స్థితిగతులను, ఆయా విభాగాల పనితీరును వారు పరిశీలించారు. యంత్రాలతో పాటు కర్మాగారం ఆధునికీకరణకు ఇరవై ఐదు కోట్ల రూపాయల అంచనాలతో ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించారు. కానీ ఆధునికీకరణ జరగకపోగా రెండు వేల ఇరవై ఒకటిలో క్రషింగ్ సీజన్ నుంచి కర్మాగారాన్ని మూసివేశారు. విజయనగరం, విశాఖ జిల్లాలకు చెందిన ఆరు వేల మంది రైతులు ఈ ఫ్యాక్టరీపై ఆధారపడి జీవిస్తున్నారు. దీని పరిధిలో దాదాపు మూడు వేల రెండు వందల హెక్టార్లలో చెరకు సాగయ్యేది. ఆధునికీకరణ పేరుతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి కర్మాగారంలో క్రషింగ్ నిలిపివేసి చెరకు పంటను రేగడి మండలం సంకిలి కర్మాగారానికి తరలిస్తున్నారు. ఇది రైతులకు ఇబ్బందిగా మారింది. ఫ్యాక్టరీ మూతపడటంతో అందులో పనిచేసే ఉద్యోగులు, కార్మికుల పరిస్థితి దయనీయంగా మారింది. వారికి జీతాలు కూడా అందలేదు. పీఎఫ్, గ్రాడ్యుటీ చెల్లింపులు నిలిచిపోయాయి. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని కార్మికులు వాపోతున్నారు. గతంలో సమస్యలు పరిష్కరించాలని తాము రోడ్డుకెక్కినా ఎవరూ పట్టించుకోలేదని వాపోతున్నారు.
మేము ఎంతో ఇబ్బంది పడి మా రోడ్డు పడి ఉన్నాము. కానీ మా పిల్లల జీవితాలు పోయినాయి, మా జీవితాలు కూడా పోయినాయి. కనీసం ప్రతి ఒక్కరు కూడా రిటైర్ అయిపోయిన కూడా ఇప్పటికీ కూడా పాపం చనిపోయిన చాలా మంది ఉన్నారు. బతికున్న కూడా అవయవాల స్థితుల్లో పనిచేయక ఏ కూలికి వెళ్ళక దేనికి కూడా వెళ్ళలేకుండా బాగా ఇబ్బంది పడి ఉన్నారు. కనీసం ఇప్పుడైనా సరే రావాల్సిన బకాయిలంటే మాకు ఇప్పించండి సార్ అనేసి అని మేము సార్ని కలిసాము.
ఒక నలభై సంవత్సరాల నుంచి మేము అందులో పనిచేసుకుని ఉంటున్నామండి. ప్రస్తుతం దీన్ని మూసివేయబడి ఉంది. కర్మాగారాన్ని తిప్పవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. సంవత్సరానికి బోల్డు కోట్లు టర్న్ ఓవర్ అయ్యిందండి రైతులకి. రైతులను కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఫ్యాక్టరీని ఆధునీకరణ చేస్తానే ఆ ఫ్యాక్టరీని ఆపివేయడం జరిగింది. తర్వాత సత్యబాబు దగ్గరికి ఎన్నిసార్లు తిరిగినా సరే దీని గురించి పెద్దగా పట్టించుకోలేదు మా విషయం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడం వల్ల వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు వాళ్ళు ఫ్యాక్టరీని ఆదుకొని కార్మికులు న్యాయం చేస్తారని చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం.
గడిచిన ఐదు సంవత్సరాలుగా వారికి ఇవ్వాల్సిన పీఎఫ్ కానీ గ్రాట్యుటీ కానీ ఇవ్వలేదు. బంగారంలాగా చక్కెర గానిగా ఆడుతున్నటువంటి కర్మాగారాన్ని గత ప్రభుత్వం మూసేసింది. కానీ ఈరోజు తెరిపించాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వం తీసుకోలేదు. తర్వాత ఆ ప్రభుత్వం పోయిన తర్వాత నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు గౌరవ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారి నియోజకవర్గంలో ఉంది ఆ ఫ్యాక్టరీ, పర్మనెంట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళని ఆదుకోండి అని చెప్పాం. దానికి మంత్రి గారు హామీ ఇచ్చారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఈ ఫ్యాక్టరీ ఉద్యోగులు, కార్మికుల సమస్యలపై దృష్టి పెట్టారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన పొరపాట్లను సరిదిద్ది కర్మాగారం పునరుద్ధరణ కోసం యోచిస్తున్నట్లు తెలిపారు.
మళ్ళీ షుగర్ ఇండస్ట్రీకి ఏ రకంగా మనం చేయాలి, లేకపోతే షుగర్ ఇండస్ట్రీ లేకపోతే ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆలోచించారు. దానికి ఒక కార్యాచరణ చేస్తూ ఒక రోడ్ మ్యాప్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ షుగర్ ఇండస్ట్రీనా లేకపోతే ఏదైనా ఇంకా వేరే ఇండస్ట్రీ అనేది ఖచ్చితంగా రావడానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధానాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ పనిచేసినటువంటి ఎంప్లాయీస్కి కొన్ని బకాయిలు ఉన్నాయి. బకాయిలు కూడా పెద్ద ఎత్తున కాదు, కొంత అమౌంట్. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్లు కార్యాచరణ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఒక ఫైల్ రిక్వెస్ట్ చేసి పెట్టడం కూడా జరిగింది. ఒక క్రమబద్ధీకరణగా ఒక లైన్ ఆఫ్ యాక్షన్ కింద పెట్టుకుని మేము పనిచేస్తున్నాం.
ఘన చరిత్ర కలిగిన భీమసింగి కర్మాగారానికి పూర్వ వైభవం వస్తుందని రైతులు భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం త్వరగా కర్మాగారాన్ని తెరిపించాలని కోరుతున్నారు.